ఈరోజు ఒకవేళ నువ్వు ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి ఏమైనా ఉందేమో చూసుకో. ఇతరుల మీద నువ్వు ఆధారపడే పరిస్థితి ఉందేమో ఒకవేళ, దేవుడు అంటున్నాడు, ఆ పరిస్థితి నుంచి నిన్ను నేను విడిపిస్తాను, నీ కాళ్ళ మీద నిలబడేటట్టు చేస్తాను, నీ కాళ్ళ మీద నువ్వు నిలిచి ఉండేటట్లు నేను చేస్తాను, ఇతరుల మీద ఆధారపడేటట్లు నేను చేయను, ఇతరుల మీద నువ్వు ఆనుకునేటట్లు నేను చేయను, ఇతరుల దగ్గరికి వెళ్ళి దేహి అనే పరిస్థితి నిన్ను చేయను, నిన్ను నిన్నుగా నిలబెట్టి నీ కాళ్ళ మీద నిలబడేటట్లు నేను చేస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నీవైనా సరే, నీ కుటుంబమైనా సరే, నీవైనా సరే, నీ కుటుంబమైనా సరే, దేవుని సన్నిధిలో కనిపెట్టండి, దేవునితో గడపండి. దేవుడు అంటాడు, మీ అంతటా మీరు ఇంకొకళ్ళ మీద ఆధారపడేటట్లు కాదు, కానీ మీ మీద ఇతరులు ఆధారపడేటట్లు నేను చేస్తాను అంటాడు. కొట్టాల చప్పట్లు. ఓ క్రైస్తవుడా, నీ ఇతరుల మీద ఆధారపడేటట్టు కాదు. క్రైస్తవులైన మీరు ఇతరుల మీద ఆధారపడేట్లు కాదు, మీ మీద ఇతరులు ఆధారపడేటట్లు దేవుడు చేస్తాడు. ఆమేన్, ఆమేన్. ఎందుకంటే దేవునికి అది సాధ్యమనండి. అది దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు ఏదైనా చేయగలడు, దేవునికి సాధ్యమే. ఎప్పుడో తెలుసా? నువ్వు దేవుని మీద ఆధారపడినప్పుడు. రా, దేవుని సన్నిధిలో కనిపెడుతున్నావా? విడి రోజులు ఎంతమంది దేవుని దగ్గర కనిపెడతారు వచ్చి? దేవుని సన్నిధిలో విడి రోజులు ఏమన్నా వచ్చి సంచరించడం కానీ, కూర్చొని ప్రార్థన చేయటం కానీ, మందిరంలో జనం కనిపించడం అని ఉంటుందా? ఏముండదు. ఆదివారం అయిపోతే మళ్ళీ ఆదివారం దాకా ఏం తిరిగి చూసే నాదుడు కూడా ఉండడు. కారణం ఏంటి అంటే దేవుని సన్నిధి యొక్క విలువ, దేవుని మీద ఆధారపడాలనుకున్న ఆ విశ్వాసము, దేవుని మీద ఆనుకునే మనస్సు లేదు మనకి, లేదు. మందిరం దగ్గర ఇళ్ళకి ప్రతిరోజు సన్నిధిలో కూర్చోకూడదా వచ్చి? దూరమా? ఆటోకి పోవాలా? చర్చికి పోవాలంటే ఇప్పుడు ఛార్జీ పెట్టుకుని పోవాలా? ఏమో ఐచాపాలెం పోయి బస్సు ఏమైనా ఎక్కాలా? ఏం లేదుగా, దగ్గరలోనే ఉందిగా దేవాలయం, దేవుని సన్నిధి ఇక్కడే ఉందిగా. 4 అడుగులు నడిస్తే వచ్చింది. అయినా కూడా రారు సోమరులు. మరి ఇంకేం చేస్తారు? ఏం పొందుకుంటారు దేవుని దగ్గర నుంచి మీరు? దేవుని దగ్గర నుంచి ఏ కార్యాలు పొందుకుంటారు ఇక మీరు?
సోమరులైనప్పుడు దేవుని దగ్గర నుంచి ఏం పొందలేమండి. సమస్యకు పరిష్కారం ఇక్కడ ఉందని తెలుసు, వ్యాధికి స్వస్థత ఇక్కడ ఉన్నదని తెలుసు, దరిద్రానికి దీవెన ఇక్కడ ఉన్నదని తెలుసు, కన్నీటికి సంతోషం ఇక్కడ ఉన్నదని తెలుసు. అయినా మనం రాము. మరి ఎవరు తెలివైన వాళ్ళు అనాలా, లేదంటే తిక్కల వాళ్ళు అనాలా? ఇక్కడ పరిష్కారం ఉందని తెలుసుగా, దేవుని దగ్గర ఉందని తెలుసుగా నీకు వాక్యాన్ని బట్టి నమ్ముతారు లేదు? ఎంతమంది నమ్ముతారు దేవుని దగ్గర పరిష్కారం ఉందన్న అన్న వాళ్ళు? చేతులు ఎత్తండి, స్తోత్రం చెప్పండి. అందరు చేతులు ఎత్తారు, వాస్తవం అది. ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళు అందరూ దేవుని సన్నిధిలో గడుపుతున్నారు. మరి వచ్చి ఆడ గడుపుతున్నారు. ఆదివారం ఇంతమంది ఉన్నారు, బుధవారం ఇంతమంది ఎందుకు వస్తారు? మీరు వస్తారా? ఏడా బిజీ అయిపోవాలి మీరు. బుధవారం మరి రేత్రి నైట్ డ్యూటీ పని చేయాలిగా మీరు, కూలికి కానీ కంపెనీలకు కానీ నైట్ డ్యూటీకి పోవద్దు మీరు. ఆ నైట్ పనికి పోతే మళ్ళీ రేపు పొద్దున మీకు ఆహారం, లేకపోతే పస్తులు ఉండాలి మీరు, అంతే కదా? అంతేకండి కాదా? కాదా? మరి బుధవారం నైట్ పనికి వెళ్ళకపోతే ఇంటికాడ ఏం చేస్తున్నారు? ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు? మరి దాన్ని ఏమంటారు ఇప్పుడు? సోమరితనం అనరా? దేవుని సన్నిధిలో కూడిక జరుగుతుంటే, దేవుని సన్నిధిలో వాక్యం జరుగుతూ ఉంటే, దేవుని సన్నిధిలో ప్రార్థన జరుగుతూ ఉంటే ఇంటి దగ్గర ఎలా ఉంటాం చెప్పండి? అంటే ఇప్పుడు చెప్పరు, ఎందుకంటే ఇప్పుడు దొంగలు బుక్ అవుతారు కదా అందరూ, ఇప్పుడు చెప్పరు. ఇంటికాడ ఏం పని ఉంది నీకు? ఒక ఆదివారం ఒక్కరోజు వచ్చి నువ్వు కనిపెట్టేపాటికి ఆపసోపాలు అయిపోతుంది నీ జీవితం, అయిపోయింది నీ పని అయిపోయింది. ఇక ఓ అమ్మ ఇంకేడ చేస్తాంలే భక్తి నాయన, ఆదివారం చేసేపాటికి అయిపోతుంది, మా వల్ల కాదులే. సోమరితనం కాదండి ఇది, సోమరితనం కాదా ఇది? ఒప్పుకోరా? సోమరితనం కాదా ఇది? నువ్వు రాలేకపోతే వేరే విషయం, పొరుగురు పోయి పొలం పోతే, పొరుగురు పోయి ఊరు పోతే ప్రయాణం వెళ్తే వేరే సంగతి. ప్రయాణం చేయకుండా పొరుగురు వెళ్లకుండా ఇక్కడే ఉండి అందుబాటులో రాకపోతే సోమరితనం అని ఖచ్చితంగా దేవుడు అంటాడు అని మీరు అనుకుంటున్నారా? మరి దీన్ని మార్చుకోవద్దా? ఎలా పొందుకుంటావు కార్యాలను దేవుని దగ్గర నుంచి? మరి దేవుని దగ్గర నుంచి కార్యాలు ఎలా పొందుకుంటావు?
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో కాచుకోండి. ఆదివారం కాదు, ఇంటి దగ్గర ఖాళీ ఉంటే వచ్చి మందిరంలో కూర్చోవాలి నువ్వు. ఎప్పుడు మందిరంలో ఎవరో ఒకరు ప్రార్థన చేస్తూ కూర్చోంటా ఉండాలి, కనిపిస్తూ ఉండాలి. అది దీవెన, చూసిన వాళ్ళకి ఆశీర్వాదం. అరే ఆ చర్చిలో ఎప్పుడు ప్రార్థన జరుగుతుంది, ఎవరో ఒకళ్ళు ఉంటారు, ప్రార్థన చేస్తూనే ఉంటారు, దేవుని సన్నిధి ఉందా యాడ అని ప్రజలు చెప్పుకుంటారు. ఎప్పుడో తెలుసా? ఇంటి దగ్గర కూర్చుంటే కాదు, ఖాళీగా ఉంటే రా దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధిలో మొర్రపెట్టు, దేవునితో గడుపు, చర్చిలో కనపడు. అరే అరే బిజీ ప్రభు, బిజీ ప్రభు, బిజీ ప్రభు. ఎంత దారుణం అండి, ఆలోచించండి. ఒప్పుకుంటారా లేదండి? కనిపెడతారు ఎప్పుడన్నా మరి దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో కూర్చుంటారా వచ్చి? విడి రోజుల్లో పని మానుకొని రమ్మని నేను చెప్పను. మళ్ళా నేనే మిమ్మల్ని పని మానుకొని రమ్మని చెప్పట్లా. పనికి వెళ్ళు, పని లేదు ఖాళీగా ఉన్నావా ఆ సమయాన్ని అక్కడ ఇంటి దగ్గర కాదు, వచ్చి సన్నిధిలో కూర్చో. పని ఉంటే పనికి వెళ్ళు, ఉపాధి చేసుకో, 6 రోజులు కష్టపడు, కుటుంబాన్ని పోషించు, తప్పులేదు. కల పని లేదు ఖాళీ ఉందా దేవుని సన్నిధిలో కనపడాలి. పగటి వేళ పనికి వెళ్ళా బుధవారం, సాయంత్రం వేళ ఇంటికి వస్తావుగా, పనికి వెళ్ళి ఇంటికి వస్తావు కదా, మరి రావాలిగా కూటానికి. స్వామి కార్యం స్వకార్యం రెండు జరుగుతాయి అప్పుడు మనం ఆ పని కూడా చేయరు. ఇంకెలాగండి దేవుని కార్యాలు పొందుకునేది మనం? నీ జీవితంలో ఊహించని కార్యాలు ఎప్పుడు పొందుకుంటావు? నీ కాళ్ళ మీద నువ్వు ఎప్పుడు నిలబడతావు? నీ కుటుంబం ఇతరుల మీద ఆధారపడకుండా నువ్వు ఎప్పుడు నిలబడగలిగేటట్టు చేస్తావు? ఇట్లా దేవుని దగ్గర నువ్వు గడిపినప్పుడు, దేవుని సన్నిధిలో గడిపినప్పుడు గుర్తుపెట్టుకో, దయచేసి గుర్తుపెట్టుకో. వీడి రోజుల్లో దేవుని సన్నిధిలో గడపండి. ఆదివారం వచ్చి పోవటం కాదండి. కొంతమంది ఆదివారం కూడా బిజీ, కొంతమంది ఆదివారం కూడా కలవలేరు. ఏదో రకరకాల పనులు, ప్రయాణాలు, ఫంక్షన్లు పెట్టుకుంటారు, ఆదివారం కూడా కలవరు. అది ఇంకా దారుణం, అది ఇంకా దారుణం అండి. అది నేను చెప్పిన ప్రారంభం నుంచి చెబుతా, వచ్చిన కానీ చెబుతున్నా నేను మొక్క. దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి దూరం అయ్యి నువ్వేది పొందాలనుకున్నా పొందలేవు, పొందలేవు, పొందలేవు. రాసి పెట్టుకొని బైబుల్లో మొదటి పేజీలో మాట.
నేనున్నంతవరకు ఈ మాట చెబుతానే ఉంటా. ఏ మాట ఇది? దేవుని విడిచిపెట్టి దేవునికి దూరమయ్యి నువ్వు పొందాలనుకుంటున్న దీవెన కానీ ఏదన్నా కానీ అది నువ్వు పొందలేవు, అంతే. అప్పుడు మనం ఏం చేయాలి? దేవుని విడిచిపెట్టవచ్చా? విడిచిపెట్టకూడదండి. దేవుని విడిచిపెట్టకూడదు. ఆదివారం అయినా బుధవారం అయినా ఏమంటే ఉపవాస ప్రార్థన అయినా ఆల్ నైట్ ప్రార్థన అయినా అది ఏ కూడికైనా సన్నిధిలో జరిగే కూటం ఉంటే తప్పకుండా మనమందరం కలవాలి. నేను కలవాలని ఎవరికి అంతట వాళ్ళు అనుకోవాలి. ఎవరికి వారు నేను కలవాలి, నేను కలవాలి, దేవుని సన్నిధిలో నేను కనిపించాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి అనుకోవాలి. అప్పుడు నా దేవుడు కార్యాలు చేయటం మొదలు పెడతాడు. అప్పుడు నా దేవుడు కదలటం మొదలు పెడతాడు. అప్పుడు నా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. ఆమేన్.